ఈరోజు బహుళ దశమి మీనరాశి వారికి కలలో కూడా ఊహించని రాజయోగం. ఒక స్త్రీ కారణంగా ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. ఈరోజు బహుళ దశమి దగ్గర నుండి కూడా మీనరాశి వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు మీనరాశి వారికి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టి ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా మీనరాశిని పిలుస్తూ ఉంటారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా వ్యతిరేక దిశలలో ఉన్నటువంటి చిహ్నం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వవేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో చాలా ప్రావీణ్యతను కూడా కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడా అభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా వీరు చాలా సమస్యలను కూడా ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను సులభంగా చదవగలుగుతారు. ఈ మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోరు. దాచుకోవాలనే ఆలోచన కూడా వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో ఊహించని రాజయోగం పట్టబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ స్త్రీ విషయంగా మనం ఒక విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. కీలకమైన వ్యవహారాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు ముందుకేయాల్సి ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా మనం కొంచెం సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కనుక మీరు ముఖ్యమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు తప్పకుండా ఆలోచన అనేది చేయాలి. అధికారులు మీ తీరుతో సంతృప్తి పడకపోవచ్చు. కనుక ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. అధికారులకు నచ్చిన విధంగా మీరు పనిని చేసినట్లయితే మీ జీవితం అయితే ఎంతో బాగుంటుంది. అస్థిర నిర్ణయాలతో సతమతమయ్యే అవకాశాలు ఉన్నాయండి. కలహాలకు చాలా దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు. మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. ముఖ్యమైన కార్యాలలో మనోధైర్యం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో నష్టాలు రాకుండా చూసుకోండి. బాధ్యతలు పెరుగుతాయి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను కూడా సంపూర్ణంగా మీరు వినియోగించుకోండి. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. తప్పులు అనేవి జరగకుండా చూసుకోవాలి. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా అనుకున్న ఫలితం త్వరగా వస్తుంది. వారి సూచనలు కూడా బాగా ఉపకరిస్తాయి. పరిస్థితులను బాగా గమనిస్తూ అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. మీకు ఈ వారాంతంలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఆరోగ్య సమస్యలను అసలు అశ్రద్ధ చేయవద్దండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు, అదృష్టకరమైన మార్పులను మీరు ఈ సమయంలో చూస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జాతకం పరిశీలించినట్లయితే కనుక వీరి జీవితంలో వీరి యొక్క ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం, శని యొక్క అనుకూలత, కెరియర్, ఆర్థికం, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో పన్నెండవ ఇంటిలో, రాహు మీనరాశిలో ఒకటవ ఇంటిలో మరియు కేతువు కన్యా రాశిలో ఏడవ ఇంట్లోనూ సంచరిస్తారు. గురువు మేషరాశిలో రెండవ ఇంట్లో మే ఒకటి వరకు కూడా సంచరిస్తాడు. ఆ తర్వాత నుండి కూడా సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో మూడవ ఇంట్లో గురువు సంచరిస్తాడు. ఈ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుందండి. ఈ రాశి వారికి గురువు గోచారం అనేది మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం చేత ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి కూడా కలిగి ఉంటారు. ఈ సంవత్సరం అంతా రాహు ఒకటవ ఇంటిలో, కేతువు ఏడవ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఏర్పడడం లేదా వ్యాపార వివాదాల కారణంగా మనశ్శాంతి కోల్పోవడం కూడా జరగనుంది. చాలా వరకు కూడా సమస్యలు మీరు మొండిగా ప్రవర్తించడం లేదా ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయడం వలన వస్తాయి. ఏడవ ఇంట్లో కేతువు సంచారం కారణంగా వ్యాపారాలు అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక విషయంగా అనవసర భయాలు ఏర్పడడం కూడా జరుగుతుంది. దాని కారణంగా ఒక్కొక్కసారి వ్యాపారంలో అభివృద్ధి కుంటుపడుతుంది. ఈ సమయంలో వీలైనంత ఎక్కువగా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలాగా చేసుకున్నట్లయితే ఈ చెడు ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతుంది. ఈ సంవత్సరంలో మీనరాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇచ్చే ఇచ్చేటటువంటిదిగా ఉంటుందండి. గురువు గోచారం రెండవ ఇంటిలో ఉండే సమయంలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. గురువు దృష్టి ఆరవ ఇంటిపైన మరియు పదవ ఇంటిపైన ఉండే సమయంలో మీరు చేసే పనికి గుర్తింపు లభించడమే కాకుండా మీ పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుతారు. మీరు మీ యొక్క బాధ్యతలు కూడా నిజాయితీగా నెరవేర్చడం చేత పదోన్నతి అనేది కూడా మీకు సాధ్యపడుతుంది. ఈ సమయంలో కొత్తగా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి కానీ, పదోన్నతి కొరకు ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయం అయితే చాలా అనుకూలమైనటువంటిదిగా ఉండబోతూ ఉంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం చక్కగా అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగాను పరిహారాలు కూడా తెలుసుకుందామా? మీనరాశి వారు వారి జీవితంలో స్థిరత్వం కొరకు చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు కూడా వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం కూడా చూపిస్తూ ఉంటుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. అదేవిధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వారి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా వీరు చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో కూడా తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు ఆర్థిక మాంద్యానికి కూడా దారి అనేది తీయవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూశారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.